నమస్తే సార్.
ఏం పేరమ్మా?
యశోద, వి యశోద.
ఏం చేస్తావమ్మా నువ్వు?
అల్వాల్. మేము బిజినెస్ చేసుకుంటాం సార్. షాప్ ఉంది మాకు.
హ్మ్.
టెంకాయలు అమ్ముతాను ఎప్పటికీ. ఇప్పుడు అమ్మవాటి కూడా 30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు ఇంకా 3-4 రోజులే ఎలక్షన్లు ఉన్నాయి, ప్రధానమంత్రి ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు.
అవును. మాకు మోదీ సారే చాలా మంచోడు.
మోడీ సారే కావాలనా?
మోదీ సారే కావాలి మాకు. మళ్ళీ మోదీ సారే రావాలి.
ఆ!
బియ్యం ఉచితంగా ఇస్తుండు, బీదోళ్ళకు చాలా బాగా చేస్తున్నాడు.
ఆ!
మళ్ళీ మోదీ సార్ రావాలని మా కోరిక.
మాకు స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద ఇది కూడా
ఇప్పుడు
మాకు ఇల్లు, మాకు స్వచ్ఛ భారత్ కింద నాకు అన్ని స్కీములు అందినాయి.
వచ్చింది. బీజేపీ నుంచి
సారు చాలా
ఆహా!
బాత్రూమ్ ఫెసిలిటీ అన్ని.
మంచోడు.
అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినాయి.
ఆ!
ఇప్పుడు కూడా ఇంకా బీదోళ్ళకు మరి మాకు ఇంత బిజినెస్ లోను అది ఇది ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ eatala rajender బీజేపీ నుండి, Congress నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, brs నుండి రాగిడి లక్ష్మారెడ్డి.
అవును.
ముగ్గురు ఇట్లా మరి ఎవరు గెలుస్తారు? ఏ పార్టీ గెలుస్తుంది?
మాకైతే ఎక్కువ మోదీ సార్ రావాలని ఉంది. బీదోళ్ళకి ఆయన్నే మంచిగా రాష్ట్రం అంతా ఆయన్నే మంచిగా చేస్తాడు. ఎవరు చేయరు, ఎవరితో కాదు కూడా.
ఆ!
ఆ సారే మంచిగా చేస్తాడు. గరీబులకు చాలా మంచిగా చూస్తాడు.
ఆ!
మాకు బిజినెస్ ఉంది ఇక్కడ, మరి మాకు కూడా లోన్లు ఇప్పియాలి, గరీబోళ్ళకు బతుకుతామని ఆశ పెట్ట
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సులు పెట్టిండు అమ్మ.
పెట్టిండు. కానీ ఇక వాళ్ళ ఇష్టం, అడిగేటోళ్ళని అడుగుతాం, అందరిని అడగలేము కదా అట్లా.
ఆ! అంటే మోడీని అయితే అడిగితే చేస్తాడంటావా?
పక్కా మాకు లేదన్నా కానీ తెచ్చి పెడతాడు.
ఆ!
పక్కా మా గ్యారంటీ నేను ఇస్తాను. మౌలి సార్ చాలా మంచోడు. ఈటలన్నా నాకు బాగా తెలుసు. అల్వాలని చెప్పు యశోద అంటే ఈటలన్న పడతాడు.
ఆ!
ఈటలన్న కూడా మా అన్ననే, చాలా మంచోడు, మంచిగా చేస్తాడు మేము అనుకున్నది అట్లా.
ఆ! ఆహా! ఇంతకుముందు 2 జాగాలలో ఓడిపోయిండు eatala rajender, హుజురాబాద్‌లో, గజ్వేల్‌ల.
ఇక అది ఎప్పుడో కావాలని అట్లా అవుతుంది, ఒకసారి కాదు కదా. ఇప్పుడైతే పక్కా గెలిపిస్తాం, మేము గెలుస్తాం కూడా.
మీరే గెలుస్తారా?
మేమే మా ఈటెలన్నను గెలిపించుకుంటాం మా తరపు నుండి, అల్వాల తరపు నుండి నేను గెలిపిస్తా ఈటెలన్న.
ఆ! ఆ! నీ తరపు నుండి ఇంకోట్లు లేపిస్తావు.
వేపిస్తాం. మా ఈటెలన్న చాలా మంచోడు, గెలవాలి, మా మౌలి సార్ గెలవాలి అట్లా అని మా కోరిక.
ఆ! ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సులు పెట్టి మీకు లేడీస్‌కు 2500 ఇస్తా అంటుండు, 500 గ్యాస్ ఇస్తా అంటుండు. ఇంకా ఇంకా కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తా అంటుండు. ఇవన్నీ చేస్తుండు అంటావా అమ్మ మరి?
ఇక వాళ్ళ ఇష్టం సార్, మనం ఏం చేయలేం. చేసేటోళ్ళు వాళ్ళు చేసినాక మనకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం
అంటే మీకు వస్తుందా?
డైరెక్ట్ క్యాష్ రూపంలో గ్యాస్ ఫెసిలిటీ కల్పిస్తే బాగుంటుంది. కొంచెము వాళ్ళు 900, 1000 రూపీస్ తీసుకుంటున్నారు ఇప్పుడు కూడా గ్యాస్ డైరెక్ట్.
ఇప్పుడు 500 అన్నాడు, ఇప్పుడు 900 తీసుకుంటుండే.
ఇప్పుడు డైరెక్ట్ మాకు
ఆ!
ఇట్లా నమ్ముతాం చెప్పండి?
అకౌంట్లో పడితే అవంటే మాకు అట్లా ఉండదు కదా. డైరెక్ట్ క్యాష్ తీసుకొని 500కి వేస్తే ఆ ఫెసిలిటీ బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఉండదు కదా. అదే ఫెసిలిటీ బాగుంటుంది అట్లా.
ఇప్పుడు కరెంటు బిల్లు జీరో కరెంట్ bill వస్తుందా మీకు?
ఇంకా మాకు ఇంకా వస్తలేదు.
ఇంకా రాలేదు సార్,
రాలేదా?
బిల్ పేమెంట్ చేస్తూనే ఉన్నాం మంత్లీ మంత్లీ.
మాకు రాలేదు. మాకు
Every month.
మా ఈటెలన్నను కూడా అడిగినా అని చెప్పండి, అల్వాల నుండి యశోద చాలా మంచోడు ఆయన, మేము గెలిపించుకుంటాం, మేము గెలిపిస్తాం కూడా.
ఆ!
బీజేపీ నుంచి అయితే మాకు స్వచ్ఛ భారత్ స్కీమ్స్ కింద 5 ఇయర్స్ అవుతుంది.
స్వచ్ఛ భారత్
ఆ!
బాత్రూమ్ ఫెసిలిటీ వచ్చింది,
ఆ!
వచ్చింది మాకు 12,000 ఇచ్చి సారే
6,000 వచ్చింది. సార్ వాళ్ళే కట్టించారు మున్సిపల్
ఆహా!
సార్ వాళ్ళే కట్టించారు మాకు, రోడ్డు పోపించారు, నల్లలు అన్నీ మాకు ఉచితంగానే వచ్చినాయి.
నుంచి. 5 ఇయర్స్ అయింది వచ్చి.
ఆ సార్ అయితేనే పక్కా చేస్తాడు రాష్ట్రానికి, ఎవరు చేయరు అట్లా.
ఆ!
ఇప్పుడు మరి ఇక లాస్ట్గా Malkajgiri లో ఎవరు ఉంటే బాగుంటుంది, దేశంలో ఎవరు ఉంటే బాగుంటుంది అమ్మా?
మొత్తానికైతే మోదీ సార్ ఉంటేనే మాకు బాగుంటుంది. మోదీ సారే చాలా మంచోడు, మంచిగా చేస్తాడు. హైదరాబాద్కి ఏం కావాలన్నా ఆయన్నే పంపిస్తాడు కదా. తెలంగాణకు పంపించేది ఆయననే, ఇచ్చేది ఆయననే, ఇంకెవరి తరం కాదు, చేయలేరు కూడా.
మొత్తానికి అయితే మోడీ కావాలి మాకు, ఎవరు వద్దా అంటావు, అంతేనా?
అంతే మరి, అంతే.